అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మధురం మధురం. రచయిత మాత్రం అనామకుడు అని రాసుందండి. అది సంగతి. మరి కథలోకి వెళ్దాం. బాల్కనీలో కూర్చుని పేపర్ చదువుతూ మధ్యలో ఏదో గుర్తుకొచ్చినట్టుగా కాఫీ అని అరిచాడు రామం. ఆ అరుపుకి సమాధానంగా పక్కనే గాజుల శబ్దం వినిపించడంతో పేపర్ పక్కన పెట్టాడు. పక్కనే కుర్చీలో కూర్చొనుంది సీత. సీత కట్టుకున్న కొత్త చీర రంగు ఎరుపు. సన్నగా పొడుగ్గా నాజుగ్గా ఉన్న సీత వేళ్లకు పండిన గోరింటాకు ఎరుపే. అంతకు కొంచెం సేపు ముందు ఆ వేళ్ల చివర్ల నుంచి సీత తెల్లని నుదుటి మీదకు చేరిన బొట్టు కూడా ఎరుపే. ఈ ఎరుపులన్నీ ఓ ఎరుపులా అన్నట్టు నవ్వుతున్న సీత పెదవుల ఎరుపు, ఎరువు తెచ్చుకోని ఎరుపు. తలంటుకున్న సీతని నవ్వుతున్న సీత పెదవుల్ని చూస్తూ ఉండిపోయాడు రామం, కాఫీ సంగతే మర్చిపోయి. సరిగ్గా అప్పుడే మీ ఇద్దరికీ హ్యాపీ మ్యారేజ్ డే అంటూ బాల్కనీలోకి వచ్చారు బాబు పాప. ఇద్దరి చేతుల్లోనూ చెరో కప్పు కాఫీ ఉన్నాయి. అరే, ఈరోజు కాఫీ మీరు కలిపి తీసుకొచ్చారా, ఎంత ఆనందం అంటూ పాప చేతిలోని కాఫీ కప్పు అందుకోబోయాడు రామం. ఇది అమ్మది, తమ్ముడు దగ్గరున్నది నీది అంటూ తన చేతిలోని కప్పుని సీతకు అందించింది పాప. తేడా ఏమిటి అంటూ బాబు దగ్గర కప్పు తీసుకుని ఓ గొక్క కాఫీ తాగి గట్టిగా నవ్వేస్తూ, సీత, వీళ్ళకి కాఫీ కలపడం సరిగా నేర్పించలేదు నువ్వు, పంచదార లేదు చూడు అని అన్నాడు. తన కప్పులోంచి గుక్క తాగిన సీత, లేదే నా కాఫీలో పంచదార ఉందే అని రామంతో అని, చాలా బాగా చేశారు కాఫీ అని పిల్లలతో అంది. అమ్మ కాఫీలో పంచదార వేసి నా దాంట్లో వేయటం మర్చిపోయారేంట్రా అన్నాడు ముచ్చటగా వాళ్ళనే చూస్తూ రామం. మే వెయ్యటం మర్చిపోవటం కాదు, అమ్మే ఇన్నాళ్ళు వెయ్యకుండా ఉండటం మర్చిపోతోంది. అందుకే ఈరోజు అమ్మను మానేయమని నీ కాఫీ మేమే చేశాం అంది పాప. నేనేం మర్చిపోవట్లేదే, ప్రతిరోజు నేను వేసి వెయ్యననే అనుకుంటున్నా అంటున్నాను, మీ నాన్నే నా మాట వింటం లేదు అంది సీత. అందుకనే నాన్నకు కాఫీ ఇంకా నువ్వు ఇవ్వద్దు, మేమే ఇస్తాం. ఒక్క కాఫీయే కాదు, నాన్న ఏం తినాలో ఏం తినకూడదో కూడా అంతా మేమే చూస్తాం అన్నాడు బాబు. ఎందుకలాగా అన్నాడు రామం ఏం జరుగుతుందో అర్థం కానట్టు. నీకు డయాబెటీస్ ఉంది కదా అందుకు అన్నాడు బాబు. అదే డాక్టరు బార్డర్ లైన్ అని అన్నాళ్లే, అంటే మరి ఉన్నట్టు కాదు అన్నాడు రామం. అంటే లేదని కూడా కాదు, డయాబెటీస్ ఉంటే తిండి జాగ్రత్తగా తినాలంటున్నారు. అందుకే ఈ రోజు నుంచి నువ్వేం తినాలో ఏం తినకూడదో అంతా మేమే చూసుకుంటాం అంది పాప.
ఈరోజు మా పెళ్లి రోజు కదా, ఈరోజు వదిలేండిరా, ఈరోజు హాయిగా అన్నీ తినేనివ్వండి, రేపటి నుంచి ఇంకా తీపి ముట్టుకోను, సరేనా అన్నాడు రామం. రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచే, అసలు ఇప్పటి నుంచే మంచి పని చేయటం మొదలెట్టడానికి మీ పెళ్లి రోజే మంచి రోజు, సరేనా అన్నాడు బాబు. మీకో సంగతి చెప్పనా? గత పదిహేనేళ్లుగా ప్రతి పెళ్లి రోజు స్వీట్లు, కేకులు, ఐస్ క్రీములు తినకుండా ఉండలేదు నేను. అవన్నీ ఈసారి మానేస్తే ఎలా? మానద్దు, అమ్మా మేము తింటాం, నువ్వు చూడు, అంతేగాని తింటానని అనకు. నాకెప్పుడన్నా రొంప చేస్తే ఐస్ క్రీం మానేయమ్మా నువ్వు చెప్పవు, అలాగే ఇది కూడా అంది పాప. నేను పంటి నొప్పి అని అన్నప్పుడు నాకు చాక్లెట్లు తినకూడదని చెప్పలేదు నువ్వు అన్నాడు బాబు. సీత, ఏమిటి దారుణం, నువ్వైనా చెప్పు వాళ్ళకి అన్నాడు రామం. సీత నవ్వు ఆపుకుంటూ పిల్లలతో, స్వీటు తిననీయకపోతే పోని, ఈ ఒక్కరోజుకి కాఫీలో ఇంత వేశామో లేదో అన్నట్టుగా కొంచెం పంచదార వేసి ఇవ్వండి అని అంటూ ఉంటే, అమ్మా అన్నీ తెలిసి నువ్వే ఇలా అంటే ఎలా, అసలు నీ వల్లే నాన్నకు తీపి మానటం అవ్వట్లేదు, నువ్వే పెట్టేస్తూ ఉంటావు, ఈ రోజు నుంచి నాన్న తినకుండా ఉండాలి అంటే ఇవ్వకుండా నిన్ను చూడాలి అన్నాడు బాబు. తమ్ముడు, నాన్న తినకుండా నువ్వు చూడు, అమ్మ వేయకుండా నేను చూస్తాను అంది పాప. ఇది చాలా అన్యాయం, నేను చెప్పేది వినండి. పెళ్ళైన మొదటి సంవత్సరం మేము కాకినాడలో ఉన్నాం. అక్కయ్య అక్కడ కోటయ్య కాజా దొరుకుతుంది. దాని ఫార్ములా ఏమిటో తెలియదు కానీ తింటూ ఉంటే లోపల నుంచి రసం నోట్లోకి వస్తుంది. దాన్ని తినటం కూడా ఒక కళ. సరిగా తినలేకపోతే ఒంటి మీద కారిపోతుంది. ఆ రోజు మీ అమ్మ కొత్త చీర మీదకి ఇలాగే కారింది, గుర్తుందా సీత అని అడిగాడు రామం. నా చీర మీద పడ్డం నిజమే కానీ నేను తింటూ ఉండగా కారి కాదు, నేను బాగానే తిన్నాను, మీరు తింటూ ఉండగానే నా చీర మీద పడింది అని అంది సీత. నేను తింటుంటే నీ చీర మీద ఎలా పడిందబ్బా అన్నాడు రామం. ఆ సరదా సన్నివేశాన్ని ఊహించుకుంటూ దాన్ని సీత మాటల్లో వినాలని ఊవిళ్ళూరుతూ, ఎలాగంటే అప్పుడు మీరు అని చెప్పడం మొదలెట్టి పక్కన పిల్లలు ఉన్నారని చూసి టక్కన ఆపేసింది. సీత ఎందుకు ఆపేసిందో అర్థమైనట్టుగా రామం, ఆ తర్వాత సంవత్సరం మేము బందర్లో ఉన్నాం, అక్కడి నుంచి బందర్ లడ్డు దొరుకుతుంది అక్కడ, దాని రుచే రుచి అని అన్నాడు. ఆ రుచి తన నోట్లో ఇప్పటికీ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ, ఆ తర్వాత సంవత్సరం ఎక్కడున్నారు, ఏం తిన్నారు అని పాప వైపు కొంటెగా చూస్తూ అడిగాడు బాబు. సీతనే చూస్తున్న రామానికి బాబు అడగటమే వినిపించింది కానీ వాడి కొంటె నవ్వు కనిపించలేదు. ఎక్కడున్నాం సీత అని సీరియస్గా సీతను అడిగాడు. సీత రామానికి సమాధానం చెప్పకుండా పిల్లల వైపు నవ్వుతూ చూసింది. రామం అప్పుడు వాళ్ళని చూశాడు. వాళ్ళు ముగ్గురు నవ్వుతూ ఉండడం చూసి, మీరేం అలా నవ్వక్కర్లా, తీపి తినకుండా నేను ఉండగలను, ఈ క్షణం నుంచి నేను ఇంకా తీపి తినను, ఇదిగో ఈ పంచదార లేని కాఫీ ఎలా తాగేస్తున్నానో చూడండి అని కాఫీ ఒక్క గుక్కలో తాగేశాడు రామం.
తాగేసిన రామ మొహంలో రంగులు మారాయి. ఆ మొహంలో ఉన్న భావం ఏమిటో ఎవరికీ అర్థం కాల. పిల్లల మొహాల్లో ఆనందం కనిపించింది. అంతేకాదు, రామం అంటే గౌరవం పెరిగినట్టు అనిపించింది. సీత మొహంలో మాత్రం ఒక్క క్షణం నవ్వు మాయమై బాధ కనిపించినట్టయింది. అది ఒక్క క్షణం మాత్రమే. ఆ బాధ రామం కంట్లో కనపడింది, ఆ కంట్లో పడింది. అది రామానికి ఆనందాన్నే కలిగించింది. ఇంకా ఆ రోజంతా అలాగే గడిచిపోయింది. ఇంట్లో సీత చేసిన స్వీట్లని రామానికి పెట్టనివ్వలేదు పిల్లలు. పులుసుని బెల్లం వేయకుండా కొంత విడిగా తీయించి అదే రామానికి వేయించారు. సాయంత్రం హోటల్లో రామం చూస్తుండగానే ఐస్ క్రీములు తినేశారు పిల్లలిద్దరూ. నాది బాగుందంటే నాది బాగుందనుకుంటూ. రామాన్ని సీతని ఎక్కడా విడిగా ఉండనివ్వలేదు. ఎక్కడ సీత తమకు తెలియకుండా రామానికి ఏదో తీపి పదార్థం ఇచ్చేస్తుందో అని. సీత అలాంటి ప్రయత్నం ఏమీ చేయలేదు. అది రామానికి కష్టంగా అనిపించింది. చిన్నపిల్లలు అర్థం చేసుకోకపోతే పోయే, తనని సీత కూడా అర్థం చేసుకోవటం లేదని బాధ కలిగింది. దాంతో ఉక్రోషం వచ్చింది. తొమ్మిది అవ్వకుండా మంచం ఎక్కేసి పడుకున్నాడు, తలనొప్పిగా ఉందని. రామం పక్కనే పడుకుని పిల్లలు ఆ రోజు జరిగిన విషయాలు నవ్వుకుంటూ చెప్పుకుంటున్నారు. అందులో వాళ్ళు ఆ రోజు తిన్న స్వీట్లు, ఐస్ క్రీముల గురించే కాక రామాన్ని తినకుండా ఎలా ఆపగలిగారో కూడా ఉంది. రామం వింటూనే నిద్ర నటించాడు. పిల్లల్ని పడుకోమని సీత చెప్తూనే ఉంది. అయితే వాళ్ళ ఉత్సాహంలో వాళ్ళుండి బాగా ఆలస్యంగా పడుకున్నారు. పడుకోబోతూ కూడా నాన్నకు స్వీట్లు పెట్టద్దు అని సీతతో చెప్పి పడుకున్నారు వాళ్ళు. వాళ్ళు నిద్రపోయారని నిర్ధారించుకున్నాక రామం పక్కకు చేరింది సీత. సీత రావడం తెలిసింది రామానికి. అయినా కళ్ళు మూసుకుని అలా పడుకునే ఉన్నాడు రామం. కోపమా అని అడిగింది సీత మంచం పక్కనే నేల మీద కూర్చుని రామం మీద చేయి వేస్తూ. సీత గొంతులోని ఆత్మీయతకు రామం కరిగిపోయాడు. సీత చేతి స్పర్శలోని లాలిత్యానికి రామం కదిలిపోయాడు. కాదు బాధ అన్నాడు ఇంకేమనలేక అనాలో తెలియక. బాధెందుకు అని అడిగింది సీత. అలా అడుగుతూ సీత రామం జుట్టును తన వేళ్లతో నిమరసాగింది. రామానికి పొద్దున్నుంచి వచ్చిన బాధ, ఉక్రోషం, కోపం అన్నీ ఒక్కొక్కటే పోయాయి. ఏమో అన్నాడు నిజంగానే బాధ ఎందుకో తెలియదన్నట్టుగా. మీకు పొద్దుట్నుంచి స్వీట్ పెట్టలేదనే కదూ అని అడిగింది సీత రామం చెవుల దగ్గరగా నోరు పెట్టి ఏదో రహస్యం చెప్తున్నట్టు. అన్నాడు రామం. మీరు అలా కళ్ళు మూసుకునే ఉండండి అంది సీత. రామం కళ్ళు మూసుకునే ఉన్నాడు. రామం మొహానికి సీత ఊపిరి తగిలింది వెచ్చగా. ఆ తర్వాత రామం పెదాలకి సీత పెదాలు తగిలాయి మధురంగా. ఆ వెచ్చదనంలో మాధుర్యంలో ఏం జరుగుతుందో తెలియకుండా ఉండిపోయిన రామం స్వీట్ బావుందా అని సీత అడగడంతో ఏదో అందమైన మత్తులోంచి బయటకు వచ్చినట్టుగా కళ్ళు తెరిచాడు. సీత బుగ్గలు ఎరుపెక్కి ఉన్నాయి, పెదవులు కంపిస్తున్నాయి. ఇంకా కావాలి అన్నాడు రామం సీత పెదవులనే చూస్తూ. అమ్మో ఆశ, డాక్టర్ వద్దన్నారు, పిల్లలు వద్దంటున్నారు, అయినా వాళ్ళు చూడకుండా పాపం కదా అని కొంచెం ఇస్తే ఇంకా కావాలని అడుగుతారే, మీరు స్వీట్ తినకూడదు తెలుసా అంది సీత.
ఈ స్వీట్ కాదు, ఇది దేవుడు ప్రత్యేకంగా నా కోసమే చేసి ఇచ్చింది. ఇది తినచ్చు, ఎంతైనా తినచ్చు. తినే కొద్దీ ఆరోగ్యం మెరుగవుతుందే కానీ పాడవదు. ఆరోగ్యం సంగతి సరే, ఎక్కువ తింటే మొహం మొత్తుతుంది. మొహం మొత్తేవి కాకినాడలో కోటయ్య కాజాలు, బందర్లో తొక్కుడు లడ్లు, హైదరాబాదులో పుల్లారెడ్డి స్వీట్లు అని రామం ఇంకా చెప్తుంటే ఆపేస్తూ, ఈ సంవత్సరం పెళ్లి రోజుకి ఇవేమీ తినలేకపోయారు మీరు, లోటుగా అనిపిస్తుందా? లోపల నుంచి ఏదన్నా స్వీట్ కొంచెం తీసుకొచ్చి ఇవ్వనా అని అడిగింది. వద్దు సీత, నువ్వైనా పిల్లలైనా ఎందుకు నన్ను తినద్దంటున్నారు? నా ఆరోగ్యం కోసమేగా. నా ఆరోగ్య సంగతి నేను కూడా చూసుకోవాలి సీత. అది నా కోసం కాదు, నీ కోసం, మన పిల్లల కోసం. ఆ సంగతి నాకు తెలియదు. నేను నిజంగానే స్వీట్లు తినటం మానేస్తాను. నేను బాగుంటేనే కదా మీకు ఏదన్నా చేయగలిగేది. నాకు స్వీట్లంటే ఇష్టమే, అయితే అంతకన్నా నువ్వంటే ఇష్టం, మన పిల్లలంటే ఇష్టం. అయినా ఈరోజు నేను తిన్న స్వీట్ అంతకుముందు ఏ పెళ్లి రోజున తిననంత తీయనైంది అన్నాడు రామం సీత పెదాలనే చూస్తూ. అయితే మరి తినటం ఆపేశారే అంది సీత సిగ్గుపడుతూ. ఇది మన పదిహేనో పెళ్లి రోజు, అయినా నీకింకా సిగ్గుపోలేదు అన్నాడు రామం. సిగ్గుంటే ఈ పని చేస్తానా అంది సీత. ఏ పని అని అడిగాడు రామం. స్వీట్లు తినే పని అంది సీత ఇంకాస్త సిగ్గుపడుతూ. తినే పనా తినిపించే పనా అని అడగబోయి సీత కావాలనే తినే పని అందని అర్థం చేసుకుని సీతను దగ్గరకు తీసుకున్నాడు రామం. తను చెప్పదలుచుకుంది రామానికి అర్థమైందని అర్థమై ఇంకా సిగ్గుపడిపోయింది సీత. ఈ కథ స్వాతి మాసపత్రికలో అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురణకు ప్రచురించారు దాంట్లో. అయితే ఈ కథలో మనం కూడా నిజంగా చాలా నేర్చుకోవాల్సింది ఉంది. షుగర్ వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నిజంగా సూపర్గా ఉంది. ఆ పిల్లల ఆశలు, ఆశయాలు, అలాగే ఆ పిల్లల ఆ కోరికను తీర్చడానికి ఆ తండ్రి కూడా ముందుకు రావటం, ఆయన అయినా సరే ఆ పంచదార ఎక్కడి నుంచి లాగాలో అక్కడ లాగుతాడు అనేది ఆయనకున్నటువంటి లెక్కలు. సో ఏది ఏమైనా కథ ఓ మంచి మెసేజ్ ఇచ్చింది షుగర్ పేషెంట్లకు కానీ ఎవరికైనా కానీ, చివరికి నాతో సహా. Thank you very much. ధన్యవాదాలు.